ఉంటుంది. వారిని చూస్తే అప్పట్లో తడి వాళ్ళంతా నా తమ్ముళ్ళే, చెల్లెళ్ళే. మీ నిండు మనసుకు, మీ పెద్ద మనసు. ఈ ప్రోగ్రాం కంటిన్యూ అవుతుంటుంది. ఈ సన్మాన కార్యక్రమం ఆగదు.
చూస్తారా? ఓకే రైట్, అది ఇంపార్టెంట్. శేఖరన్న కూర్చో.
హై స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి గోల్డెన్ జూబ్లీ సమావేశానికి
సార్ ఫోటో అక్కడ దిగండి సార్ ప్లీజ్. ఫోటో అక్కడ తీసుకోండి కదా.
అంటే దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ విద్యాబోధన చేసినటువంటి గురువులను ఇక్కడికి పిలుచుకొని సన్మానం చేయాలన్న ఉద్దేశంతో దాదాపు నాలుగు నెలల క్రితం నుంచి ఈ కార్యక్రమం చేయడానికి పూనుకొని అక్కడి నుంచి ఆర్నిశలు ప్రయత్నం చేస్తూ అన్ని బ్యాచ్ల వాళ్ళు కూడా ఆహ్వానించి దాదాపు యాభై బ్యాచ్ల నుంచి నలభై ఐదు బ్యాచ్ల వాళ్ళ పిల్లలు రావడం జరిగింది.
Eighty eight eighty nine batch విద్యార్థిని విద్యార్థులు జనార్దన్ గారు, గురువు గారు, జనార్దన్ సార్ కొంచెం వేగంగా వేదికపైకి రాగలరా? పరిగెత్తి రాగలిగితే సంతోషం సార్, అలాగని ఆయాసపడకండి. ఎక్కడున్నారు?
అట్లాగే వాళ్ళకు బోధించినటువంటి గురువులను కూడా పిలవడం వల్ల వాళ్ళు కూడా మమ్మల్ని మా పిలుపును మన్నించి అందరూ కూడా దాదాపు ninety one age ఉన్నటువంటి గురువు గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేయడము మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం.
Eighty eight eighty nine batch
ఇది దీని ఉద్దేశం ఏంటి అని అంటే ఈ రోజులలో ప్రైవేటు పాఠశాలలో ధీటు, గవర్నమెంట్ పాఠశాలలో జీరో అన్న ఉద్దేశం ఉంది.
Jayamanna,
అది కాదు, గవర్నమెంట్ పాఠశాలలో కూడా దీటైనటువంటి విద్యార్థులు ఉన్నారు, బోధించేటటువంటి గురువులు కూడా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ తయారైనటువంటి శిష్యులు ఉన్నారు అని చెప్పడానికే ఈ కార్యక్రమాన్ని మేము పూనుకోవడం.
Janardhan sir అక్కడ కూర్చున్నారు సార్, అక్కడికి వెళ్ళి గురువు గారితో ఫోటో తీయించుకోండి ప్లీజ్. జయమన్న,
ఆ విధంగా మా గురువులు కూడా మా కోరికను మన్నించి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు.
జయమన్న,
అదేవిధంగా నేను ప్రత్యేకంగా నాది ఏంటంటే నా పేరు జేఎం దేవోడ్, రిటైర్డ్ టీచర్ను. నేను ఈ పాఠశాలలో సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకొని మళ్ళీ ఇదే పాఠశాలలో ఒక టీచర్గా పనిచేసి వెళ్ళినటువంటి విద్యార్థిని.
నారాయణ ఎక్కడ నారాయణ? ఇట్లా
ఆ ఉద్దేశంతో ఒక గవర్నమెంట్ టీచర్గా గవర్నమెంట్ పాఠశాలను పబ్లిక్లో తీసుకురావాలి, గవర్నమెంట్ పాఠశాల అంటే ఏంటో తెలియపరచడానికి ఈ కార్యక్రమం చేపట్టినాం.
జయపూరి పూరి వద్దు, పానీపూరి ఇద్దు కానీ పానీపూరి.
ఇది మేము అనుకుంటున్నాము చాలా సక్సెస్ అయిందని అనుకుంటున్నాను. Thank you.